నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ఎల్లూరు దగ్గర మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా ఎమ్మెల్యేలు రాజేష్ రెడ్డి, మేఘారెడ్డి, కసిరెడ్డి నారాయణరెడ్డి పరిశీలించారు. మోటార్లు ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. మోటార్ల దగ్గర పూల చల్లి పూలు నిర్వహించారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి మంత్రి హరీష్ రావుకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదన్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ ప్రాజెక్టులను పూర్తి చేయాలని మా ప్రజాప్రభుత్వం చేస్తుందని, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి కాలేదు, కానీ ఎన్నికల సమయంలో హడావిడిగా ఒక మోటార్ ఆన్ చేయడం జరిగిందని ఆయన అన్నారు.
Okay okay sir.
రిజర్వాయర్లో ఏదైతే ఆల్రెడీ 4 టీఎంసీల పూర్తి చేయడం జరిగింది. నార్లాపూర్ ఇమీడియట్ సెక్షన్ చేయాల్సింది. గారు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, ఇతర అధికారులకు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. ఈ రోజున మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్కు సంబంధించినటువంటి మోటార్లు ఆన్ చేసి రైతాంగానికి సాగునీటిని ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. రెండో విషయం, ఇంకా ఏదైతే మహాత్మా గాంధీ కల్వకుర్తి ప్రాజెక్టు కింద గత ప్రభుత్వాలు అంతకుముందు ప్రభుత్వం మొత్తం కలిపి ఇచ్చినటువంటి ఆయకట్టు 4,60,000 ఎకరాలు. అయితే ఈ 4,60,000 ఎకరాలకు సరిపోయినటువంటి మోటార్స్ లేవు, కెనాల్ క్యారింగ్ కెపాసిటీ లేదు. గడచిన 10 సంవత్సరాల కాలంలో ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఆనాడు ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావుకు నేను పదే పదే చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఏంటంటే దీని పూర్వాపరాలు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. గతంలో అంటే 2004 కంటే కొద్దిగా ముందు ఏదైతే ఆనాడు కొంత ప్రాజెక్టులకు ఇవ్వడం మంజూరు ఇవ్వడం జరిగిందో కేవలం 2,50,000 ఎకరాలు. అంతకుముందు 50,000 ఎకరాలు ఉండేది. ఆ ఒత్తిడి కారణంగా 2,50,000 చేసింది ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణానదిలో నీళ్లు ఉన్నాయి, ఎక్కడ దాకానో ఆంధ్ర పోతా ఉన్నాయి, ఇక్కడ మద్రాసు దాకా పోతా ఉన్నాయి. మరి కేవలం 2,50,000 ఎకరాలు ఎట్లా సరిపోతుంది? ఈ మొత్తం టోటల్ పాలమూరు జిల్లాలో సుమారుగా 30 లక్షల ఎకరాలు సాగు ఉంది. కనీసం ఈ పరివాహక ప్రాంతంలో అంటే ఈ యొక్క కల్వకుర్తి లిఫ్ట్ గుంపుల గట్టు కాడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన ఆయకట్టులో సుమారు 40 లక్షల ఎకరాలు ఉంది. మీరు ఎట్లా సరిపోతుందని చెప్పని ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర ప్రభుత్వం రాగానే ఆనాడు నేను ఒప్పించి ఆనాడు 2,50,000 ఎకరాలు 3,50,000 ఎకరాలు చేయడం జరిగింది. అంతకుముందు ఈచ్ పంప్ సెట్ 25 మెగావాట్ 4 ఉండేది. సో దాన్ని 5 పంపులు చేయడం జరిగింది, 150 మెగావాట్ చేయడం జరిగింది. ఇంకో పంపు కూడా ప్రావిజన్ ఉంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఎన్ని పర్యాలు చెప్పినా కూడా ఈ 5 మోటార్లలో ఒక మోటార్ స్టాండ్ బై, ఈ 4 మోటార్లు నడిపిస్తే వచ్చేది 3,200 క్యూసెక్స్, అంటే 3 లక్షల ఎకరాలకే సరిపోతుంది. సో 5వ నడిపారంటే స్టాండ్ బై కావాలి, 6వది ప్రావిజన్ ఉంది. ఆ మోటార్ కోసం గతంలో చెప్పినా కూడా చేయలే. అయితే కెనాల్ క్యారింగ్ కెపాసిటీ కూడా 2,50,000 ఎకరాలు మొదలు పెట్టడం జరిగిందో అంతే ఉంది. నేను గతంలో టీఆర్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నప్పుడు కూడా ఆనాటి మంత్రి హరీష్ రావుకు పదే పదే కూడా చెప్పడం జరిగింది, ఈ కెనాల్ క్యారింగ్ కెపాసిటీ పెంచాలి, ఎల్లూరు నుంచి సింగూడం దాకా ముందు కూడా పెంచాల్సిన అవసరం ఉంది, స్ట్రక్చర్ చేయాల్సిన చెప్పిన ఎన్నిసార్లు చెప్పినా చేయలే. దాంతోపాటుగా రిజర్వాయర్స్ కన్స్ట్రక్ట్ చేయాలని కూడా చేయలే.
ఈరోజు నడుస్తున్నది 3 మోటార్లు, మిగతా 2 మోటార్లు కాలిపోయి 6 సంవత్సరాలు, I think 5 సంవత్సరాలు దగ్గర 4-5 సంవత్సరాల పైన వస్తాం. 2 అంటే ఉన్న 5 మోటార్లు 2 మోటార్లు కాలిపోయి సుమారుగా 4 సంవత్సరాలు అవుతా ఉంది. ఇలా గొప్ప గొప్ప మాటలు చెప్పేటువంటి హరీష్ రావు అయినా ఇంకోరైనా కేసీఆర్ అయినా ఏది ప్రభుత్వం కల్వకుర్తి దాని గురించి ఇంకో దాని గురించి నీటి కోసం ప్రభుత్వం చేస్తున్న కింద తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. మరి ఎందుకు 4 సంవత్సరాల కింద సుమారుగా 2 మోటార్లు కాలిపోతే ఇప్పటి వరకు కూడా రిపేర్ కాలే. పోనీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేద్దామని మొదలు పెడితే చేసే ప్రయత్నం చేస్తే ఆ 2 మోటార్లు ఆన్ చేయాలంటే సర్జికులు బంద్ చేయాలి. సర్జికులు బంద్ చేస్తే ఈ 3 మోటార్లు నడవు, తాగునీళ్ళు నీళ్ళు రావు. అంటే గత్యంతరం లేని పరిస్థితిలో 3 మోటార్లు నడపాల్సి వస్తూ ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా ఎప్పుడైతే మిషన్ భగీరథ సంబంధించి వేరే ఆర్డర్ చేస్తూ ఉన్నారో అది పూర్తి అయితే కానీ రేపు సమ్మర్ వస్తే కానీ ఆ 2 మోటార్లు తీసి వాటిని రిపేర్ చేయించి 5 మోటార్లు నడిపించే ప్రయత్నం చేయొచ్చు. 6వ మోటార్ కూడా ప్రాబ్లం పెట్టే అవకాశం ఉంది. ఇది ఒకటి. రెండవది, పోనీ ఇప్పుడే రిపేర్ చేయాలంటే ఈ మహానుభావుడు ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో హరీష్ రావు, శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి ఆ సొరంగం నీళ్ళు వచ్చే కాడ రెగ్యులేటర్ పెట్టాలి. ఆ రెగ్యులేటర్ లేని కారణంగా డైరెక్ట్ నీళ్లు పంప్ హౌస్కి వస్తాయి. సో ఈ 2 మోటార్లు తీసి రిపేర్ చేసే పరిస్థితి లేదు. మధ్యలో సర్జికల్ కానీ ఎక్కడో సమస్య వచ్చింది, ఇప్పటిదాకా 6 ఏళ్ళ రిపేర్ చేయలేదు. సో రెగ్యులేటర్ లేదు, 2 మోటార్లకు రిపేర్ చేయలేదు 4 సంవత్సరాల నుంచి. 6వ మోటార్ ఉన్న అవకాశం ఉన్న 6వ మోటార్ పెట్టలే, కెనాల్ క్యారింగ్ కెపాసిటీ పెంచలే. దాని మూలంగా రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. అంటే దీనికి కారణము గత ప్రభుత్వ హయాంలోనే మరి 8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఈ ప్రాంత రైతాంగం మీద ఇలా ప్రేమ కోల్పోతూ మాట్లాడుతూ ఉన్నారు. దీనికి కొంత కారణం వాళ్ళే కదా. ఆనాడు మంత్రి నేను చెప్పిన పదే పదే చెప్పిన, ఎన్నిసార్లు చెప్పినా కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అంటే ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో రైతాంగం నిలవడం కోసం నేను ఆనాడు పాలమూరు రిజర్వాయర్ కడుతున్నప్పుడు ఇవాళ కొందరు నాయకులు, స్థానిక నాయకులు మాట్లాడేటోళ్ళు ఆనాడు పాలమూరు రంగారెడ్డి రిజర్వాయరే వద్దన్నారు, నార్లాపూర్ రిజర్వాయర్ వద్దన్నారు. నార్లాపూర్ రిజర్వాయర్ వస్తే ఈ ప్రాంత రైతాంగానికి నష్టం జరుగుతుంది, దీనివల్ల కొల్లాపూర్ తాలూకా కానీ అచ్చంపేట కానీ దీనివల్ల ఉపయోగమే లేదని మాట్లాడారు. కానీ ఈ రోజు ఏం జరుగుతూ ఉంది, అది ఒత్తిడి చేసిన కారణంగా ఆనాడు నేను శాసనసభలో సభ్యులు ఉన్న మంత్రి కూడా ఉన్నాను. ఆ నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఎల్లు రిజర్వాయర్కు నీళ్లు రావడానికి ఒక స్లూస్ పెట్టించు, 1000 క్యూసెక్స్. సో దానివల్ల ఇలా ఒక్కొక్క మోటార్ 800 క్యూసెక్స్. ఆ స్లూస్ పెట్టిన కారణంగా ఇప్పుడు తక్షణమే వచ్చేటువంటి వారం రోజుల్లోనే ఈ 3 మోటార్లకు తోడు పాలమూరు పంపులు రన్ చేసి నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఎల్లు రిజర్వాయర్కు ఆ 1000 క్యూసెక్స్ ఇస్తే ఇక్కడ 4వ మోటార్ నడవకుండా ఈ నీటి ద్వారా నీటి ఇచ్చే అవకాశం ఉంది. దాన్ని వాడే ప్రయత్నం చేసి సో దాని ద్వారా 3200 క్యూసెక్స్ మొత్తం వచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది.